శ్రీమాత్రే నమః. అక్టోబర్ 2వ తారీఖు విజయదశమి. ఆ రోజుని మీరు జాగ్రత్తగా ఎక్కడన్నా రాసి పెట్టుకోండి. ఎందుకంటే ఆ రోజున మన గోశాలలో అద్భుతమైనటువంటి కార్యక్రమం జరుగుతుంది. అదేంటంటే చదువుకునే పిల్లల కోసం సరస్వతీ హవనం, ఉద్యోగం లేని వాళ్ళ కోసం వరలక్ష్మి హవనం, వ్యాపారంలో అభివృద్ధి లేని వాళ్ళ కోసం ఐశ్వర్యలక్ష్మి హవనం, దరిద్రాన్ని తొలగించేటటువంటి సిద్ధిలక్ష్మి హవనం, వివాహం కానిటువంటి వాళ్ళ కోసం వివాహ గౌరీ హవనం, సంతానం లేనటువంటి వాళ్ళ కోసం షష్ఠీ హవనం, అలాగే ముత్తైదువుల కోసం పసుపు కుంకాలు నిలబెట్టేటటువంటి సర్వమంగళ హవనం, అలాగే శత్రుపీడ, రోగపీడ, భూత ప్రేత పిశాచ పీడలను తొలగించేటటువంటి దుర్గా హవనం, వీటన్నిటినీ కలిపి విజయ బలి హవనంగా చేయించడం జరుగుతోంది. ఈ కార్యక్రమం మన గోశాలలోను మరియు శ్రీలంకలో ఉన్నటువంటి నాగదీవి క్షేత్రంలోనూ జరుగుతుంది. కాబట్టి ముందుగా ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసుకున్నారో వాళ్ళందరికీ కూడా ఈ కార్యక్రమం జరిపించడం అనేటటువంటిది జరుగుతుంది. అలాగే ఎవరన్నా రావాలనుకునేటటువంటి వాళ్ళు విజయదశమి రోజు ఉదయం 10 గంటలకల్లా మన గోశాల దగ్గరకు వచ్చేసేయండి. వచ్చిన వాళ్ళందరికీ కూడా భైరవ దండనం కూడా కొట్టడం జరుగుతుంది. దీనికి సంబంధించినటువంటి వివరాల్ని ఇక్కడ కనపడుతున్నటువంటి వాట్సాప్ ప్రొఫైల్ పిక్ లో ఉంటాయి. ప్రొఫైల్ పిక్ చూస్తే మీకు వివరాలని తెలుస్తాయి. మీ గోత్రనామాలు నమోదు చేయించుకోండి త్వరగా. జయం.